పోతుండ్రు?
పనులకు.
ఎస్టేట్ మానేసిండ్రా?
ఏం చేస్తాం, ఎస్టేట్లో ఏం పనులు ఉన్నాయి? మీరందరూ ఏమో మానుకుంటుంది, మాకు ఇంకేం పనులు ఉన్నాయి? ఇంకా పోతున్నాం బతకటానికి, వేరే ఊర్లకు పోతున్నాం.
యాడి ఏ ఊరు పోతారు? ఏ ఊరు పోతారు?
కర్రాల మళ్ళీ ఇంకేం చేస్తాం, ఆటోలో పోతున్నాం.
కర్నూలు పోతున్నా? ఆటోలో పోతారా?
ఎమ్మెల్యే మా బండ్లు ఎక్కే రోజు ఆపి ఏడుతా
వాళ్ళు ఆపుతా ఉండ్రు, మేమేం చేయాలి?
ఎవరు?
ఈ పోలీసు వాళ్ళు
పోలీసు.
దేనికి?
పనులు
ఆమె 200 మంది
ఏ మేస్త్రి, నీ అమ్మ నువ్వు అటు కాదు, 30 మంది 40 మందిని ఒక ఆటోలో ఎక్కిస్తే అది
మేము బతకటానికి పోతున్నాం. వాళ్ళు ఏం
నిదానంగానే పోతాం కానీ ఆయన ఆపుతున్నారు.
ఎంతమంది పోతారు?
పెద్ద బండే పెట్టు, బండికి ఒక 15, పెద్ద బండికి అయితే ఒక 20 25.
ఆగు, ఎంతమంది పోతారు? మరి అదే మరి తప్పు కదా.
పెద్ద బండి
ఆ?
పెద్ద బండి సరుకులు తోలే బండి.
పెద్ద బండి కూర్చోబెట్టుకొని తీసుకుపోతున్నా, ఆయన ఆపుతున్నారు.
నేను చెప్పేది అంతమంది అయితే కష్టము.
ఏం చేశాను నేను? అందరు ఎట్ట బతకాల?
కరెక్టే, బతకడానికి నేను కాదమ్మా, నేను పోవద్దని మిమ్మల్ని చెప్పటంలా.
పనులేం లేక కర్రాల పోతున్నాం.
బతకడానికి ఎక్కడికో ఒకటి సాటి పోయి పని చేయాల్సిందే. కానీ నువ్వు అంతమందిని తీసుకపోతే రేపు ఏదైనా జరిగితే ఎవరికి నష్టం?
డ్రైవర్కి ఏమో 50 రూపాయలు కాబట్టి
ఎవరికి చెడ్డ పేరు? ఎవరికి? గవర్నమెంట్ చెడ్డ పేరు కదా.
మాకు తగ్గ కూలి అన్న ఎత్తి సరేలే అనుకుంటున్నా. అట్టా కూలి
200 కోసం పోతున్నాం.
ఎంత ఇస్తున్నారు?
250 ఇస్తారు అన్న, అంత దూరం పోతున్నాం. ఇది ఇప్పుడు పోతే సాయంత్రం 6 ఐదు ఇంటికి వచ్చాక ఏం చేస్తాం? కంపెనీలు
భయపడి ఇదంతా తిప్పుకొని వస్తున్నాం.
6 ఐదు ఇంటికి వచ్చేసరికి అదే
ఏం చేసాం?
ఇప్పుడు నువ్వు కొద్దిగా నెంబర్ని తగ్గించు, నేను చెప్తా, నీ బండ్లు ఆపకుండా చేయమని.
కంపెనీలు ఉంటే శుభ్రంగా కంపెనీలలో చేసుకునే వాళ్ళు.
నువ్వు మరి అంతమంది అయితే నేను కూడా చెప్పలేను. నిన్న ఈ రోజు 1వ తారీఖుని ఈ రోజు నుంచి తగ్గుతున్నాయి.
తగ్గితే మేలే కదా మాకు కూడా బంగారు.
పేపర్లో కూడా వేసారు.
ఇప్పుడు అన్ని తగ్గుతున్నాయి. పేస్ట్లు, సబ్బులు, దువ్వాన్లు, కోపే నూనె.